శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. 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 శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. తండ్రి దేవా నీకేనయా. తండ్రి దేవా నీకేనయా. ఎల్ షడాయ్ ఎల్ షడాయ్ సర్వశక్తిమంతుడా. ఎల్ షడాయ్ ఎల్ షడాయ్ సర్వశక్తిమంతుడా. సర్వశక్తిమంతుడా. ఎల్ షదాయ్ ఎల్ షదాయ్ సర్వశక్తిమంతుడా. ఎల్ షదాయ్ ఎల్ షదాయ్ శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. తండ్రి దేవా నీకేనయా. తండ్రి దేవా నీకేనయా. ఎల్ రోయి ఎల్ రోయి నన్నిల చూచువాడా. ఎల్ రోయి ఎల్ రోయి నన్నిల చూచువాడా. నన్నిల చూచువాడా. ఎల్ రోయి ఎల్ రోయి నన్నిల చూచువాడా. ఎల్ రోయి ఎల్ రోయి శుభ ధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. తండ్రి దేవా నీకేనయా, తండ్రి దేవా నీకేనయా. యెహోవా షమ్మా మాతో ఉన్నవడా, యెహోవా షమ్మా మాతో ఉన్నవడా, మాతో ఉన్నవడా. యెహోవా షమ్మా మాతో ఉన్నవడా, యెహోవా షమ్మా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. తండ్రి దేవా నీకేనయా, తండ్రి దేవా నీకేనయా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువడా, యెహోవా షాలోమ్ శాంతి నొసగువడా, శాంతి నొసగువడా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువడా, యెహోవా షాలోమ్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయా. తండ్రి దేవా నీకేనయా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. ఒకసారి మనమందరం మన యొక్క హృదయములు ఆయన వైపు చూస్తూ ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధిస్తాం. యెహోవా షాలేముగా, యెహోవా షమ్మాగా, ఎల్ షదాయిగా, ఎల్ రోయిగా ఆయన మన యొక్క జీవితాలలో నిత్యము మనలను చూస్తూ, మనలను కాపాడుతూ, మనలను భద్రపరుస్తూ ఆయన నడిపిస్తున్నటువంటి వాడై ఉన్నాడు. అటు దేవునికి హృదయపూర్వకముగా మన యొక్క గొంతులు విప్పి అయా నీ కొందనాలు నాయన, ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధిస్తాం. ఆయన ఆశ్చర్యకరుడై ఉన్నాడు, ఆశ్చర్య కార్యములు చేయగల దేవుడై ఉంటున్నాడు, ఆలోచనకర్త అయినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆయన ఆలోచనలు సదాకాలము నిలుచు. మన విశ్వాస జీవితములో ఏది యోగ్యమైనటువంటిదో, ఏ రీతిగా మనము బ్రతకాలో జీవించాలో అట్టి ఆలోచనలను ఆయన మనకు అనుగ్రహిస్తూ పుట్టిస్తూ ఆ రీతిగా ఆయన మనల్ని నడిపిస్తున్నటువంటి విధానమును బట్టి ఆయన సమాధానకర్త, సమాధానమునకు అధిపతి అయినటువంటి దేవుడై ఉంటున్నాడు. మన జీవితాలలో, మన హృదయాలలో ఆయన సమాధానాన్ని అనుగ్రహిస్తున్నటువంటి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన ఆరాధిస్తాం. ప్రభువా మీకు వందనాలు తండ్రి, మీకు వందనాలు నాయన. మా యొక్క కుటుంబాలలో, మా జీవితాలలో సమాధానాన్ని అనుగ్రహిస్తున్నాం, ఆశ్చర్యకార్యములు చేస్తున్నాం. ఆలోచనను ప్రభువా మీరు మాకు అనుగ్రహిస్తూ నిత్య జీవపు మార్గములో నడిపిస్తున్నటువంటి విధానమును బట్టి దేవుని వందనాలు చెల్లించుకుందాం. మీ ఆత్మ మీరు ఏ రీతిగా ప్రేరేపిస్తుందో ఆ రీతిగా మీరు స్తుతించండి. స్తుతికి కారణభూతుడగు మా గొప్ప రక్షక, మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాము నాయన. ఈ రీతిగా స్తుతించే కృపను భాగ్యమును ప్రభువా సంఘపరంగా మాకు అనుగ్రహించినందులకు మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. అవును నాయన, మా యొక్క విశ్వాసపు జీవితంలో ప్రభు అయా ఎల్ షడాయిగా నాయన ప్రభు అయా మమ్మల్ని చూస్తూ మా యొక్క ప్రభ నీ యొక్క దృష్టి మా పైన ఉంచు అయా మేము ఎట్టి స్థితిలో జీవిస్తున్నామో బ్రతుకుతున్నామో ప్రభా మీరు గుర్తించు నాయన ప్రభా. అయా నీ యొక్క కృపను మా ఎడల కుమ్మరిస్తున్నందులకు మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. అయా మంచిది యోగ్యమైనటువంటిది మాలో లేనప్పటికీ నాయన ప్రభా నీ ఆశ్చర్యమైనటువంటి నాయన ప్రభ కృపను మా ఎడల కురిపిస్తూ కుమ్మరిస్తూ ప్రభా ఆదరిస్తున్నందులకు తండ్రి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. నీ ఆలోచన చొప్పున ప్రభా మమ్మల్ని నడిపిస్తున్నందులకు తండ్రి మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. అయా విశ్వాసపు జీవితంలో తొట్టిల్లకుండా ప్రభా నీ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని సరిచేస్తూ సరిదిద్దుతూ నాయన ప్రభా నడిపిస్తున్నందులకు తండ్రి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రతినిత్యము ప్రతిరోజు నిమిష నిమిషము ప్రభా నీ యొక్క కృపను మా ఎడల కురిపిస్తూ కాపాడుతూ సంరక్షిస్తున్నందులకు ఏమిచ్చి మీరు నాన్న మేము తీర్చుకోగలము తండ్రి. విరిగినటువంటి హృదయంతో ఈ మా స్తుతులు నజరేయుడైన యేసు నామమున సమర్పించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి.